సినీ ప్రపంచంలో ఎందరో నటీమణులు తెర మీద తళుక్కున మెరసి కనుమరుగవుతున్నా ఎప్పటికీ అందరి హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న నటీమణి సావిత్రి. దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ నటించి దాదాపు మూడు దశాబ్దాలు తిరుగులేని నటిగా చిత్ర పరిశ్రమలో వెలుగొందిన సావిత్రి దర్శకురాలిగా, నిర్మాతగా, మహానటిగా కీర్తించబడింది. సావిత్రి పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం డిసెంబర్ ఆరవ తారీఖున నిశ్శంకర గురవయ్య, సుభద్రమ్మ పుణ్య దంపతులకు గుంటూరు జిల్లా చిర్రావూరు గ్రామంలో రెండవ సంతానంగా జన్మించింది. సావిత్రి ఆరు నెలల చిరుప్రాయంలోనే తండ్రి మరణించాడు. తల్లి సుభద్రమ్మ విజయవాడలో ఉంటున్న తన అక్క దుర్గాంబ ఇంటికి మకాం మార్చింది. సావిత్రి విజయవాడ కస్తూరిబాయి మెమోరియల్ పాఠశాలలో ఐదవ తరగతి వరకు చదివి శిష్ట్లా పూర్ణయ్య శాస్త్రి దగ్గర సంగీతం, నాట్యం నేర్చుకుని నాటకాల్లో నటించింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో చలనచిత్రాల్లో నటించడానికి మద్రాసు చేరుకుంది సావిత్రి. పంతొమ్మిది వందల యాభైలో ఎల్వి ప్రసాద్ దర్శకత్వం వహించిన సంసారం చిత్రంలో చిన్న పాత్ర పొంది తర్వాత ఆ పాత్రకు తగ్గ వయసు లేదని అందులో నుండి తొలగింపబడింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేవీ రెడ్డి దర్శకత్వం వహించిన పాతాళ భైరవిలో నృత్యకారిణిగా నటించింది. పంతొమ్మిది వందల యాభై రెండులో పెళ్లి చేసి చూడు చిత్రంలో నటించింది. కానీ అందులో రెండో కథానాయిక పాత్రకు పరిమితం కావాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల యాభై మూడులో వేదాంతం రాఘవయ్య దర్శకత్వం వహించిన దేవదాసు చిత్రంలో పార్వతి పాత్రలో నటించి సావిత్రి తన నటనా ప్రతిభను నిరూపించుకుంది. పంతొమ్మిది వందల యాభై ఐదులో నిర్మించబడిన మిస్సమ్మ సినిమాలో ప్రధాన పాత్ర పోషించి telugu చలనచిత్ర పరిశ్రమలో అగ్ర కథానాయికగా స్థిరపడింది సావిత్రి. పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలైన మాయాబజార్ చిత్రంలో ఆమె ప్రదర్శించిన అసమాన నటనా వైదుష్యం ఆమె కీర్తి పతాకంలో ఒక మణిమకుటం. అది మొదలు ఎన్నో వైవిధ్యమైన పాత్రలను పోషించి వాటికి ప్రాణప్రతిష్ఠ చేసింది. తెలుగుతో పోలిస్తే సావిత్రి తమిళంలోనే వైవిధ్యభరితమైన పాత్రలు పోషించింది. సావిత్రి తాను నటించే పాత్రలో పరకాయ ప్రవేశం చేసి దుఃఖ సన్నివేశాల్లో గ్లిజరిన్ లేకుండానే కన్నీరు కార్చేదట. ఘంటసాల తన కంఠంతో నవరసగానం చేస్తే సావిత్రి తన నటనలో నవరసాలనే పండించింది. సావిత్రి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి హీరోలతో నటించిన యుగళ గీతాల్లో రసరాజమైన శృంగారాన్ని ఆవిష్కరించింది. మంచి మనసుల చిత్రంలో నన్ను వదలి నీవు పోలేవులే అది నిజములే, పువ్వులేక తావి నిలువలేదులే లేదులే, తావిలేని పువ్వు విలువలేనిదే ఇది నిజములే, నేను లేని నీవు లేని లేవులే లేవులే.
ఈ పాట చివర్లో తొలినాటి రేయి తడబాటు పడుతూ మెల్లమెల్లగా నీవు రాగా, నీ మేని హొయలు నీలోని వగలు నాలో నగిలిగింతలిడగా అని హీరో పాడినప్పుడు సావిత్రి అర్ధనిమీలిత నేత్రాలతో పరవశిస్తున్నట్లు చేసిన నటన అమోఘం. భవభూతి ఏకోరస కరుణయేవా అన్నాడు. ఆ కరుణ రసావిష్కరణకు పెట్టింది పేరు సావిత్రి. రక్త సంబంధం చిత్రంలో ఎన్టీ రామారావు చెల్లెలుగా నటించి చందురుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే, నిను గన్న వారింట కష్టముల నీడ కరిగిపోయేనులే, కరుణతో చూచి కనకదుర్గమ్మ కామితములిచ్చులే, లోకముల నేలు వెంకటేశ్వరుడు నిన్ను దీవించులే అనే పాటలో సావిత్రి నటనకు ప్రేక్షకులు కన్నీరు పెట్టవలసిందే. సావిత్రి శోక సన్నివేశంలో కన్నీరు కార్చడానికి సంబంధించి జరిగిన సంఘటన ఒకటి తెలుసుకుందాం. మాయాబజార్ చిత్రంలో అక్కినేని సావిత్రులపై దర్శకుడు కేవీ రెడ్డి నీకోసమే నే జీవించున్నది అనే పాట చిత్రీకరించాలని, చూడమ్మా ఈ పాటలో నువ్వు ఏడవాలి, గ్లిజరిన్ తీసుకో అని సావిత్రితో అన్నాడు కేవీ రెడ్డి. నాకు గ్లిజరిన్ అక్కర్లేదన్న సంగతి మీకు తెలుసు కదండి అని సావిత్రి సమాధానం. పైగా ఎన్ని కన్నీటి చుక్కలు రాల్చాలండి అని అడిగింది సావిత్రి. ఎన్ని చుక్కలు కావాలంటే అన్ని చుక్కలు రాల్చగలవా అని చిరుకోపంతో అన్నాడు కేవీ రెడ్డి. ఏ కంటి నుంచి కావాలో ఆ కంటి నుంచి కూడా కాల్చ రాల్చగలను కన్నీరు, చెప్పండి అంది సావిత్రి ధీమాగా. పందెం కూడా వేసుకున్నారు. షాట్ రెడీ చేశారు. నువ్వు విరహవేదనతో బాధపడుతుంటావు, అభిమన్యుడు వచ్చి నిన్ను ఓదారుస్తాడు. కెమెరా కుడివైపున పెడతాను, నువ్వు కుడి కంటి నుంచి సరిగ్గా మూడంటే మూడే కన్నీటి చుక్కలు కాల్చాలి అన్నాడు కేవీ రెడ్డి సావిత్రితో. సెట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. సావిత్రి శశిరేఖలా మారిపోయింది. అందరూ చూస్తుండగానే ఆశ్చర్యాన్ని గొలిపే విధంగా కుడి కంటి నుంచి సరిగ్గా మూడే కన్నీటి బిందువులు కార్చింది సావిత్రి. తాను చూస్తున్నది కలయా వైష్ణవ మాయా అర్థం కాలేదు కేవీ రెడ్డికి. ఆనందంతో ఇది నీకు మాత్రమే సాధ్యమమ్మా అని ఆ నట శిరోమణిని అభినందనలతో ముంచెత్తాడు K V Reddy. That is Savitri. అందుకే బాపు రమణలు అంటారు. బాపు రమణలు ఒక భూమి, ఒక ఆకాశం, ఒక సూర్యుడు, ఒక చంద్రుడు, ఒక సావిత్రి అన్నారు. నాది ఆడజన్మే చిత్రంలో సావిత్రి నల్లగా ఉందని ఈసడించుకుంటారు అత్తమామలు. ఆ సందర్భంలో పాడిన పాటలో సావిత్రి నటన అనుపమానం. కన్నయ్యా నల్లని కన్నయ్యా నిన్ను కనలేని కనులుండునా, కన్నయ్యా నల్లని కన్నయ్యా నిన్ను కనలేని కనులుండునా, నిన్ను ప్రేమింతురే నిన్ను పూజింతురే నన్ను గనినంత నిందింతురే, కన్నయ్యా నల్లని కన్నయ్యా నిన్ను కనలేని కనులుండునా. దేవదాస్ చిత్రంలో అంతా భ్రాంతియేనా జీవితానా వెలుగింతేనా, ఆశ నిరాశేనా మిగిలేది చింతేనా అనే పాటలో సావిత్రి నటన చూసి తరించాల్సిందే. మాయాబజార్ చిత్రంలో ఘటోత్కచుడు శశిరేఖలో ప్రవేశించినప్పుడు శశిరేఖ పాడిన పెళ్లి పాటలో హాస్యరసం తొణికిసలాడుతుంది. అహన్నా పెళ్ళి అంట, ఓహో నా పెళ్ళి అంట, అహ నా పెళ్ళంట, ఓహ నా పెళ్ళంట, నీకు నాకు చెల్లంట, లోకమెల్ల గోలంట, టామ్ టామ్ టామ్. కన్యాశుల్కం చిత్రంలో సావిత్రి మధురవాణిగా, సిఎస్ఆర్ రామప్పంతులుగా నటించిన సన్నివేశంలో సావిత్రి నవ్విన నవ్వు ఇంతవరకు నభూతో న భవిష్యతి, ఇంకెవరు చేయలేరని కూడా మనం చెప్పొచ్చు. ఈ చిత్రంలోనే లుబ్ధావధానులు పెళ్లి సందర్భంగా ఏర్పాటు చేసిన భోగం మేళంలో సావిత్రి అదే మధురవాణి నృత్యం అత్యద్భుతం. శ్రీశ్రీ మహాప్రస్థానంలోని అద్వైతం అనే శీర్షిక కింద ఉన్న గేయం ఈ సందర్భంలో ఉంచగా ఆ పాటకు సావిత్రి చేసిన నటన అనిర్వచనీయం. ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే, అనురాగ పుటంచులు చూస్తాం, ఆనందపు లోతులు తీస్తాం ఆనందం. సావిత్రి దర్శకత్వంలో నిర్మించిన మాతృదేవత చిత్రంలో మహిళల ప్రాముఖ్యాన్ని తెలియజేసే ఈ పాట వినవలసిందే. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిధి మగువ, సీతగా ధరణి జాతగా సహనశీలం చాటినది, రాధగా మధుర బాధగా ప్రణయగాథల మీటినది, మల్లగా కవితలల్లగా తేనె జల్లు కురిసినది, లక్ష్మిగా ఝాన్సీ లక్ష్మిగా సమర రంగాన దూకినది, మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో నటించిన జగన్మోహిని చిత్రంలోనూ, పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో నటించిన చివరి చిత్రమైన గోరింటాకులోనూ సావిత్రిని చూస్తే కడుపు తరుక్కుపోతుంది. ఎంతో వైభవంగా వెలుగొందిన సావిత్రి ఈమెనా అనిపిస్తుంది. అదే విధిలీల.
సావిత్రి నటనలో ఎంత ఔన్నత్యం గలదో దానగుణంలోనూ అంతే ఔన్నత్యం ప్రదర్శించింది. అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రికి ప్రధానమంత్రి సహాయ నిధికి తన ఒంటిపైనున్న నగలన్నీ తీసి ఇచ్చేసింది. పండగ రోజుల్లో పనివాళ్లకు, డ్రైవర్లకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ బట్టలు, మిఠాయిలు, భోజనాలు పెట్టడం. ఏ డ్రైవర్ అయినా వరుసగా మూడు సంవత్సరంలో తన కారు తోలినట్లయితే ఆ కారుని ఆ డ్రైవర్కి ఇచ్చేసి అది అద్దెకు తిప్పుకోమని చెప్పేది సావిత్రి. చైనా వారి సమయంలో హిందీ నటుడు ప్రాణ్ విరాళాల సేకరణకు వచ్చినప్పుడు ఏకంగా ఒక బంగ్లానే విరాళంగా ఇచ్చేసింది సావిత్రి. ఆపన్నులను ఆదుకునే విషయంలో ఆమె చేతికి ఎముక లేదు. తన దగ్గర డబ్బులు లేనప్పుడు కూడా తన మాజీ డ్రైవర్ భార్య ఆమె కూతురు పెళ్లికి సాయం చేయమని కోరితే ఇరవై ఐదు వేలు విలువ చేసే పట్టు చీరను ఐదు వేల కమ్మి సాయం చేసిన దానశీలి సావిత్రి. కలిమి నిలవదు, లేమి మిగలదు, కలకాలం ఒక రీతి గడవదు అన్నట్లు సావిత్రి సంపదంతా వివిధ కారణాల వల్ల కరిగిపోయింది. ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటూ టీ నగర్ నుండి అన్నానగర్కు నివాసాన్ని మార్చి అనారోగ్యం పాలై దాదాపు సంవత్సరం పాటు కోమాలో ఉండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖున నలభై ఆరవ ఏట మద్రాసులో కీర్తిశేషురాలైంది మహానటి సావిత్రి. ఆమె భౌతికంగా మన మధ్య లేదు కానీ మానసికంగా అశేషాంధ్ర ప్రేక్షక కోటి హృదయ మందిరాల్లో కొలువై ఉండి నిత్య నీరాజనాలు అందుకుంటోంది. ఆమెకి ఇవే ఘన నివాళులు, కళాంజలులు. ఓం శాంతి శాంతి శాంతి.